అబ్బా, ఈ వర్షానికి ఫుల్ నిద్ర వస్తుంది, ఎటు తలకాయ ఊపినా కూడా. ఇక ఊపుడు నా వల్ల కాదు, సైలెంట్గా ఇంటికి పోయి పాలు తాగి పడుకుంటా.
అరే ఎప్పుడు ప్లేస్ దొరికితే చాలు మొత్తం ఆక్రమించుకొని మీరే కుక్కలాగా పడుకుంటారు. అరే జరగరా, నేను నీ మీద నన్ను దాకకపో. నేనేం దాకనులే. ఏంది ఇల్లు అప్పటి నుంచి అక్కడనే ఏదో కనిపించినట్టు చూస్తాను, నాకైతే ఏం కనిపిస్తలేదు, కనిపించినట్టే బిల్డప్ ఇస్తా.
ఈ ఓనర్ గాడు మొత్తం నన్ను గాడిదని లాక్కెళ్ళినట్టే లాక్కెళ్తాడు.
నీతో జతకట్టి ఫ్రెండ్షిప్ చేసినందుకు మాకు కూడా తప్పట్లేదు ఈ తిప్పలు పాడుగా. అవును,
ఈ నరేష్ గాని నమ్మి ఈయన బర్త్డే అని వచ్చినాం, కానీ ఈయన ఓనర్ గాడు మనందరిని కిడ్నాప్ చేసి లాక్కెళ్తాడు.
నేను కూడా అట్లనే వచ్చిన. లాస్ట్కు నన్ను కూడా కిడ్నాప్ చేసిండు కదా, ఎడారిలో ఎండు చేపలు తింటూ ఉండేదాన్ని.
ఈ చెరువు కాడికి వచ్చి దారి తప్పిపోయినా ఇటా అటా ఎటా అర్థమైతలేదు. ఆ పక్కన ఆకాశంలో ఏదో వెళ్ళిపోతుంది. ఓరి వెళ్ళిపోయేది మేఘాల, నేను ఇంకేదో సూరిగాడు హెలికాప్టర్లో గోవా పోతున్నాడు అనుకున్నా.
Oh no.
అంతా నా భ్రమ.
చెయ్యి రే లింగమూర్తిగా, నీ వెనక నేను నిలబడ్డేంది, నువ్వే నన్ను ఫాలోగా. పక్కన మంచి పచ్చగడ్డి ఉంది, తినిపిస్తా.
ఈడో గాడిది, మళ్ళీ ఈడు తినేదో పచ్చిగడ్డి. ఓ నేను చెరుకులు తింటా.
అబ్బో మస్తు చలేస్తుంది ఇక్కడ.
ఏ బాగా చలేస్తుంది. హే నేను వచ్చేసిన. ఇట్లిట్లా చలికి భయపడద్దు బేబీలు, నాలాగా అట్లట్ల గాలిలో తిరిగి రావాలి. అబ్బో ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఏదో విషమంగానే ఉంది. చలికి చచ్చేలా ఉన్నా. ముందు ఇక్కడి నుంచి అర్జెంటుగా జంప్ అవ్వాలి.
అరే అందరం కలిసి ఇక్కడ ఎంతసేపు కూర్చోవడం, ముందు మనం తీరం దాటాలి. ఆడ బంగాళాఖాతంలో తీరం దాటి వర్షం సంపుతోంది.